అంతకుముందు అది గుజరాత్కు ఉండే, నైని అనేది ఒరిస్సాలో ఉంటుంది మైన్, కోల్ మైన్, అది మొదలు గుజరాత్కు ఉండే. అప్పుడు గుజరాత్లో ఉన్నప్పుడు అదాని గారు టెండర్ చేస్తే కోట్లు ఆ టెండర్స్ క్యాన్సిల్ అయినాయి. దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గు స్కామ్లో భాగంగా క్యాన్సిల్ అయిన టెండర్లో ఈ టెండర్ కూడా క్యాన్సిల్ అయింది. అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పదిహేనులో నైని టెండరు, నైని కోల్ బ్లాకు తెలంగాణకు అలొకేట్ అయింది. తెలంగాణకు రెండు వేల పదిహేనులో అలొకేట్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మళ్ళీ బిడ్డింగ్ జరిగింది నైనికి. జరిగినప్పుడు అదాని గారు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ నలభై నాలుగు శాతం ఎక్సెస్ వేశారు, ఇది కుదరదు టెండర్ అని అప్పుడు క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత సింగరేణి నుండి మళ్ళీ టెండర్ ప్రక్రియ అనేటటువంటిది జరగకపోతే మధ్యలో ఒక చిన్న ఓబీ కాంట్రాక్ట్ ఇచ్చారు వీపీఆర్ అనేటటువంటి సంస్థకి. ఓబీ అంటే మీదికెళ్ళి మట్టి తీసే కాంట్రాక్ట్. అందులో మొన్న మా గుంటనక్క గారు చెప్పినట్టు కాకుండా డీజిల్ కూడా కలిపే ఇచ్చారు. ఒక పక్క గుంటనక్క, కేటీఆర్ గారు నిజంగా తెలంగాణ పట్ల గౌరవం ఉండే, అధ్యయనం చేసి మాట్లా చేసి మాట్లాడతారు, కొట్లాడతారు, అన్నిటికన్నా పార్టీలు ఉన్నారు కాబట్టి కేటీఆర్ గారి లాగా నిజాయితీతో మాట్లాడ దారుణం అనిపించింది. గుంటనక్క గారి మీద మాట్లాడిండ్రు, బీఆర్ఎస్ కూడా కాకుండా పోలేదు, ఎక్సెసే పోలేదు అసలు, ఒకటే మొత్తం ఎక్సెస్ పోతుంది. ఇవాళ ఇరవై ఐదు టెండర్లు బీఆర్ఎస్ హయాంలో ఎక్సెస్. కారణమైన ఎక్సెస్ అంటే ఒకటి ముప్పై, ఒకటి పదహారు పర్సెంట్, ఏడు పర్సెంట్, ఎనిమిది పర్సెంట్, ఇవన్నీ జరుపుకుంటూ వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఏం సద్దపూసలు కాదు, వాళ్ళు మొత్తం ఎక్సెస్ చేసిండ్రు. ఈ సైట్ విజిట్ అనేటటువంటి నిబంధన ఏదైతే ఉందో కంపల్సరీ సైట్ విజిట్, దానికి అధికారులు అటెస్టేషన్ చేయాలనే నిబంధన ఏదైతే ఉందో అది అంతకుముందు సింగరేణిలో వేరే వాటికి ఉండే, అంటే కోల్ హ్యాండ్లింగ్ యూనిట్స్కి, కోల్ వాషర్ యూనిట్స్కి, కన్వేయర్ బెల్ట్స్కి, వాటికి ఖచ్చితంగా సింగరేణిలో ఆ నిబంధన ఉండే. కానీ ఓబీకి లేకుండే, వీళ్ళు వచ్చిన తర్వాత ఓబీకి కూడా పెట్టిండ్రు. సో అది నూటికి నూరు శాతం కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేసిర్రు. నిబంధన పెట్టడం గ్లోబల్ టెండర్ అయితే పెద్ద పెద్ద వాళ్ళు ఫేస్లెస్గా టెండర్ జరగాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ పెడితే తెలవాలి కాబట్టి వాళ్ళని తెలుసుకోవడం తప్పు చేసి డెఫినెట్గా ఆ విషయంలో ఎక్స్పోజ్ చేయడం మంచిదే బీఆర్ఎస్ ప్రతిపక్షంగా. కానీ అబద్ధాలు చెప్ప అంతకుముందు ఎన్నడూ కూడా టెండర్లలో ఎక్సెస్ పోలేదు అనడం చాలా. ఇప్పుడు ఇంకో కామెడీ ఏంటంటే గుంటనక్క గారు, అదేవిధంగా నమస్తే తెలంగాణ, అదేవిధంగా టీ న్యూస్, అదేవిధంగా కేటీఆర్ గారు మొత్తం ఎంతసేపు దీన్ని దీన్ని ఎట్లా చేస్తున్నారంటే స్మాల్ ఫిష్ను వదిలేసి బిగ్ ఫిష్.
చిన్న చేప పిల్లను పట్టుకున్నట్టు అని కాపాడుతున్నారు. ఇవి ఈ విషయం అంతా సృజన్ రెడ్డి, ఈ సృజన్ రెడ్డి అనేటోడు సీఎం బామ్మర్ది కాబట్టి ఈయనకు టెండర్లు వచ్చినాయి కాబట్టి ఈయన కోసం ఇదంతా చేస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే నైని అనేటటువంటిది పెద్ద తిమింగలం మేఘా కృష్ణారెడ్డి గారి కోసం. అది ఇరవై ఐదు వేల కోట్ల ప్రా అనేది. ఈ సృజన్ రెడ్డి అనే చిన్న చేప పిల్లకు యాభై కోట్ల. సో ఈ రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్ట్ పెద్ద తిమింగలాన్ని వదిలిపెట్టాలని గుంట నక్క తీవ్రంగా చేస్తుంది. ఇక్కడ అంటే ఫస్ట్ నుంచి కూడా గారికి ఈ సృజన్ రెడ్డి ఇచ్చిందే, ఈ సృజన్ రెడ్డి అంటోనికి టెండర్ ఇచ్చిందే, ఈ సృజన్ రెడ్డి అంటోని కాంట్రాక్ట్ ఈ గుంట నక్క. ఆయన ఇరవై సృజన్ రెడ్డికి మొదటి కాంట్రాక్ట్ వస్తుంది. ఇదే సింగరేణి వచ్చినాయి బొగ్గు బొగ్గు గనులు బీఆర్ఎస్ హయాంలో. అప్పుడు సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డి బావమరదని. ఇవాళ నేనేమంటున్నా, కోసం ఎక్స్పోజ్ చేస్తున్నారు, కార్మికుల కోసం చేస్తుర్రా, సింగరేణి సంస్థను కాపాడడం కోసం చేస్తుర్రా, నిరోధించడానికి లేకపోతే కాపాడడానికి? ఆ విషయం ఇవాళ ప్రజల వద్ద నేను స్పష్టంగా చెప్పదలిచిన. ఇంకొక మాట, ఈ గుంటనక్క ఏమంటారు, ఎంత దారుణం అంటే it is an insult to entire Dalit community. I'm telling you. Bhatti Vikramarka గారికి నేను లెటర్ రాయను, కిషన్ రెడ్డి గారికి రాస్తాను. భట్టి విక్రమార్క గారు power minister, he has every power in his hand to cancel the tender. ఆయన చేసిండు కూడా నేను టెండర్ క్యాన్సిల్. మరి మీకేమైంది లెటర్ రాయడానికి? ప్రధాన ప్రతిపక్షానికి ఉప ముఖ్యమంత్రి గారు, పవర్ మినిస్టరు, అట్లీస్ట్ మీరు రాయాలి కదా లెటర్. మేము అడుగుతూ ఉన్నాం, మేమేం డిమాండ్ చేస్తున్నామంటే అసలు ఈ ఎండిఓ సిస్టమ్ ఉండకూడదు. ఎండిఓ అంటే సులభంగా ఏంటంటే సింగరేణికి ఆల్రెడీ ఉన్న బొగ్గు గనికి కంప్లీట్గా లీజ్ ఇచ్చేటటువంటి వ్యవహారం. అంటే మట్టి వాళ్ళే తీసుకుంటారు, బొగ్గు వాళ్ళే తీసుకుంటారు, తీసుకున్న బొగ్గును కూడా వాళ్ళే అమ్ముకుంటారు. అట్లా కాకుండా సింగరేణికి మొత్తం ఇప్పటివరకు పంతొమ్మిది ఓపెన్ కాస్ట్ మైన్లు ఉంటాయి, ఇరవై రెండు అండర్ గ్రౌండ్ మైన్లు ఉంటాయి. ఈ పంతొమ్మిది ఓపెన్ కాస్ట్ మైన్లలో వచ్చే లాభంతోనే ఇరవై రెండు అండర్ గ్రౌండ్ మైన్లో అత్యవసరంగా వచ్చేటటువంటి లాభాలను సస్టైన్ చేస్తూ కంపెనీని నిలబెట్టుకుంటూ కార్మికులను కాపాడుకుంటూ ముందుకు పోతుంటారు. ఇప్పుడు ఉన్న మైన్లన్నీ మీరు వేరే వాళ్ళకి ఇచ్చేస్తే ఆ ప్రాఫిట్ అంతా వేరే వాళ్ళకి వెళ్ళిపోతే సింగరేణికి ఏం మిగులుతుంది? ఇవాళ మేము చెప్తా ఉన్నాం, మార్చిలో కూడా సింగరేణికి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఎందుకంటే అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై ఐదు వేల కోట్ల అప్పు ఉంది జన్కో అని చెప్పి ఓ మొత్తుకునేది రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు. ఇవాళ దాదాపు యాభై వేల కోట్ల అప్పు ఉంది సింగరేణికి. జన్కో నుండి రావాల్సింది, ట్రాన్స్కో నుంచి రావాల్సిన లెక్క పెడితే అవి ఇస్తలేరు. ఇవ్వకపోతే ఏం చేస్తుంది సింగరేణి? జీతాలు ఇవ్వాల్సిన ప్రతిసారి కూడా బ్యాంకుకు పోయి అప్పు తెచ్చుకుంటాం, మళ్ళీ దానికి మిత్తి కట్టాలి, మళ్ళీ నెక్స్ట్ మంత్ జీతాలకు మళ్ళీ పోవాలి, మళ్ళీ అది బర్డెన్ అవుతుంది. సో అల్టిమేట్గా ఆల్రెడీ నష్టాలలో ఉన్న సంస్థను పూర్తిగా కిల్ చేసేటటువంటి ప్రయత్నం తప్పితే ఇది సింగరేణికి కానీ, సింగరేణి కార్మికులకు కానీ, తెలంగాణకు కానీ లాభమయ్యే అంశం కాదు. మేము తెలంగాణ జాగృతి తరఫున భట్టి విక్రమార్క మార్క గారికి ఉత్తరం రాస్తూ ఉన్నాం. ఎండిఓ సిస్టమ్ దయచేసి రద్దు చేయండి. మీరు ఆల్రెడీ నైన్ టెండర్స్ రద్దు చేసిండ్రు. Let టింగర్ Singareni do its open cast, own open cast in Naini. ఎందుకు చేయలేం మనం? అక్కడెక్కడో రాజస్థాన్లో పోయి పవర్ ప్లాంట్ పెడతారు, ఇంకెక్కడో గుజరాత్లో పోయి ఇంకో ప్లాంట్ పెడతారు. ఒరిస్సాకు పోయి మీరు చేయండి ఓపెన్ కాస్ట్, ఎందుకు చేయరు? ఇప్పుడు ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్ కూడా పోవాల్సిందే కదా. మీరు ఒరిస్సాకు పోయి ఓపెన్ కాస్ట్ చేస్తే అక్కడ వచ్చే ఉద్యోగం వచ్చే పిల్లాడు మనోడు వస్తాడు, తెలంగాణ వాడుకు రెండు లక్షల రూపాయలు వస్తుంది, జీతాలు వస్తాయి, లాభాలలో వాటా వస్తుంది. ఆ లాభం ఇరవై ఐదు వేల కోట్ల లాభం సింగరేణికి యాడ్ అవుతుంది, నా కార్మికుడికి ఆ లాభాలలో వాటా వస్తుంది. ఎండిఓ విధానం రద్దు చేయాలి. ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో తాడిచెర్ల బ్లాక్ వన్ని ఎండిఓ కింద ఏఎంఆర్ అనే కంపెనీకి ఇచ్చిండ్రు. ఇస్తే ఇప్పుడు అందులో లాభాలలో ఏ వాటా కూడా మనకు రాదు కదా. అది జెన్కోకి ఇచ్చిండ్రు, జెన్కో నుంచి ఏఎంఆర్కి ఇచ్చిండ్రు. ఏదొచ్చినా ట్రాన్సాక్షన్ వాళ్ళకైతుంది, మనకు పీనట్స్ వస్తాయి, లీజ్ అమౌంట్, కోల్ అమ్ముకునే డబ్బు రాదు. మళ్ళీ ఘోరమైన విషయం ఏంటంటే తాడిచెర్ల కూడా గ్రేడ్ నైన్ కోల్, నైని కూడా చాలా మంచి గ్రేడ్ కోల్, ఆరు వేల పైచిలకు ఒక టన్నుకు ధర వచ్చే కోల్, నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు వచ్చే కోల్ కాదు అది. దీన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు మీరు ఆ పెద్ద తిమింగలానికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతిని గమనిస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలు. దయచేసి ఈ విధానాన్ని రద్దు చేసుకోండి. ఈ టెండర్ మీరు ఆల్రెడీ క్యాన్సిల్ చేసిన అట్లనే ఉంచండి, క్యాన్సిల్ చేయండి. కానీ at the same time B R S యొక్క డొల్లతనాన్ని కూడా మేమందరం కూడా గమనిస్తూ ఉన్నాం. దాన్ని కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాం. అబద్ధాలు చెప్పకండి. మీరు కాంగ్రెస్ని క్రిటిసైజ్ చేయండి, టెండర్లు రద్దు చేపియండి, కానీ ఏదో అంతకుముందు మేము మొత్తం చేసేసినాం కరెక్ట్గా, ఇప్పుడు అన్యాయం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పకుండా వాస్తవాలు మాట్లాడుతూ.